హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో కటింగ్ చూపిస్తాను. అయితే నేను కస్టమర్స్ తోటి అప్పుడప్పుడు కొన్ని తిప్పులు పడుతూ ఉంటాను. అందులో ఇదొకటి మాట. కొంతమంది వస్తారండి, ఏంటంటే బ్లౌజ్ పీస్ చాలా చిన్నగా ఉంటుంది. అంటే డైలీ వేర్ వేసుకునే బ్లౌజ్ శారీస్ మీద వచ్చే బ్లౌజ్ పీసులు చాలా చిన్నగా ఉంటాయి. నా బ్లౌ నాకు అవుతుంది బ్లౌజు ఫార్టీ సైజ్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. నాకు అవుతుందని చెప్పేసి మనల్ని ఇబ్బంది పెడుతుంటారు. ఇక్కడ చూడండి, రెండు శారీసే, శారీ మీద వచ్చిన బ్లౌజులే, ఎంత డిఫరెన్స్ ఉందో చూసారా? ఈ డిఫరెన్స్ అనేది ఎందుకు ఉంటుందో తెలుసా? మనకి శారీ కాస్ట్ని బట్టి కూడా ఉంటుంది. కింద పట్టు శారీ అండి, అందుకని పెద్దగా వచ్చింది. కానీ పైన పట్టు శారీ కాదనమాట, అందుకనే మనకి పెద్దగా రాలేదు. ఆ విషయం వాళ్ళకి తెలీదు. ఒకసారి మనం ఇలాగా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తే కనీసం వీడియో రూపంలో అయినా సరే ఎవరొకరు చూసి అర్థం చేసుకుంటారనే చెప్పానమాట. నేను వాళ్ళకి చెప్తాను, మీరు తీసుకునే క్వాలిటీని బట్టి బ్లౌజ్ పీస్ కూడా ఉంటుందండి అని చెప్పినా కూడా కొంతమంది వింటారు, కొంతమంది వినరు. సో మనం ఏం చేయలేం. నేనైతే మొహం మీద చెప్పేస్తానండి, అవ్వదు, మళ్ళీ అతుకులు పడతాయి, మీ సైజుకి అతుకులు పడితే పీలుకుపోతుంది, అప్పుడు మళ్ళీ నన్నే అంటారు, నేను కుట్టనని చెప్పేస్తాను అనమాట. వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు కుడతారు వీళ్ళు కుడతారంటే ఓకే చాలా మంచిది, వాళ్ళ దగ్గర కుట్టించుకోండి, నాకైతే రాదని చెప్పేస్తాను. పర్లేదండి, అలాంటి విషయాల్లో మనం ఒక మెట్టు దిగినా పర్లేదు, తీరా బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత మనల్ని తిట్టుకుంటారనమాట. అలాగా నాకు ఎక్స్పీరియన్స్ అయ్యింది, అందుకని మీకు చెప్తున్నాను, మొహమాటం లేకుండా ముందే చెప్పేసేయండి. సో ఓకేనా, ఇప్పుడైతే నేను ఈ బ్లౌజు కటింగ్ అయితే చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫినిషింగ్ చూసారా ఎంత బాగా వచ్చేసిందో, ఇక్కడ చూడండి ఎంత బాగా ప్లస్ గుర్తొచ్చింది చూసారా. అదేవిధంగా ఇక్కడ కూడా అంతే. ఇది అర్జెంట్ బ్లౌజు, ఇప్పుడే కట్ చేసి అప్పుడే వెంటనే కుట్టాను అనమాట. ఇప్పుడు వచ్చి నేను వన్ మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. తడిపేసి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ముందుగానే కొలతలు తీసి పెట్టుకున్నానండి కస్టమర్వి. అంటే వాళ్ళ బ్లౌజ్ కావాలి అంటే ఇచ్చేసాను అనమాట. కొలతలు ఎలా తీసుకోవాలో నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. అంటే ఈ వీడియో కంటే ముందు వీడియోలో స్టిచ్చింగ్ ఉంటుంది, అంతకంటే ముందు వీడియోలో ఈ టిప్ అయితే ఉంటుంది నేను చెప్పిన ప్రాసెస్ అయితే. అయితే ఫస్ట్ నా మెథడ్లో హ్యాండ్స్ కట్ చేస్తానండి. మనకంటూ ఒక మెథడ్ ఉండాలి కదా, అందుకని చెప్పేసి నేను హ్యాండ్సే ఫస్ట్ కట్ చేస్తాను. ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకున్నాను హ్యాండ్ని ఇలాగా. ఎల్ స్కేల్ తీసుకుని కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఎల్ స్కేల్ సహాయంతో అయితే స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా ఒక మార్కింగ్ అయితే వేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే తీసుకోండి. ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. తర్వాత మనం కొలత ప్రకారం ఎంతైతే తీసుకున్నామో అంత హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. తొమ్మిది ఇంచులు కింద ఖర్చులు వదిలేసిన పైన ఖర్చులు వదిలేసి తొమ్మిది ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. అంటే మొత్తానికి మనకి తొమ్మిదిన్నర ఇంచులు అయితే వస్తుందండి. ఓకేనా. ఇది వచ్చేసి arm loose seven point six. ఓకేనా, ఏడో నెంబర్ అనమాట. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజు వస్తే చంక డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలి. స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇలా క్రాస్గా సెవెన్ పాయింట్ సిక్స్కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజు నాకైతే ఫైవ్ పాయింట్ వన్ వచ్చింది. అదే మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకోండి.
అయిపోయిన తర్వాత ఇలా స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ వేసేయండి. తర్వాత ఇలా క్రాస్గా ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇది ఏడో నెంబర్ కాబట్టి ఒకటిన్నర. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అనమాట. ఇలా నీట్గా షేప్ అనేది తిప్పేసేయండి. ఇలా నీట్గా షేప్ అనేది తిప్పేసుకుని మళ్ళీ ఇలాగ నీట్గా మళ్ళీ ఇంకొక షేప్ అయితే తిప్పేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ప్లస్ గుర్తు దగ్గర మన వైపుకి ఒక వన్ ఇంచ్ తీసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా చూసారు ఎంత చక్కగా ఉందో. తర్వాత ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ టక్ ఇచ్చేసుకోండి. మిడిల్లో టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే తీసేసుకోండి. ఇలా మంచిగా లోతు తీసేసుకుంటే మనకి ఐబ్రో షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. అది వచ్చేటట్టు మనం కట్ చేయకూడదు, మనం కట్ చేసిన తర్వాత అది రావాలి. అర్థమైంది కదా? సో అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకుని నేను చెప్పినట్టు మార్కింగ్ వేస్తే వచ్చేస్తుంది. అయితే నాకు సైడ్ కొద్దిగా అతుకు పడుతుందని వదిలేసామనుకోండి, ఫినిషింగ్ మిస్ అయిపోతుంది అనమాట. అందుకని ఆ పీస్ అనేది పక్కన పెట్టాను జాయిన్ చేసుకుంటానికి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్ ఒక లైన్ వేసేసేయండి. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసేసుకోండి. నేనైతే హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. పట్టు బ్లౌజ్ కదా, ఫ్యూచర్లో పైకి వెళ్ళకుండా కొంచెం బాగుంటుంది, ఎప్పుడు కట్టుకునే బ్లౌజ్ కాదు కాబట్టి అని చెప్పేసి. తర్వాత వచ్చేసి హైట్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు అండి. కింద ఖర్చులు వదిలేసి పద్నాలుగు ఇంచులు, పైన ఒక పావు ఇంచు ఖర్చు. ఇలా స్ట్రైట్గా లైన్ వేస్తాను. తర్వాత వచ్చేసి హై కింద వీపు పార్ట్ హైటు నాలుగున్నర ఇంచులు తీసుకున్నానండి. కింద మనం పట్టి అతకడానికి కావాల్సినంత ఖర్చు వదిలేసి పైన ఖర్చు అనమాట. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఆర్మ్ లూజ్ ఎంత మనకి సెవెన్ పాయింట్ సిక్స్ కదా, దానికి వన్ ఇంచ్ కప్పితే eight point six. Eight point six అనేది చెస్ట్ లూజ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కూడా అంతే, ఎయిట్ పాయింట్ సిక్స్ అనేది చెస్ట్ లూజ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి. తర్వాత ఇంకొక లైన్ అయితే వేసేసేయండి. తర్వాత నెక్ వచ్చేసి టూ పాయింట్ టూ అంటే ఏడో నెంబర్తో ఉంది కాబట్టి టూ పాయింట్ టూ తీసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మూడు ఇంచులు అండి, ఖర్చులతో కలిపి మూడు ఇంచులు. Full shoulder five point six తీసుకుంటున్నాను. ఎందుకో తెలుసా, వీళ్ళకి గూడలు ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే షోల్డర్స్ ఎక్కువ, చెస్ట్ నార్మల్గా ఉన్న బాడీ అనేది నార్మల్గా ఉన్న షోల్డర్ అనేది ఎక్కువ ఉంది వీళ్ళకి. నేను చూశాను కదా మనిషిని, హైట్ ఉంటారు, గూడలు ఎక్కువ అనమాట. అందుకని ఫైవ్ పాయింట్ సిక్స్ తీసుకుని చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనకి సెవెన్ పాయింట్ సిక్స్ అలా వచ్చినప్పుడు కొంచెం చెక్ చేసుకోవాలన్నమాట. షోల్డర్ పెంచుతున్నాం కాబట్టి మనం డౌన్ అనేది ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా కార్నర్కి ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి ఎల్ షేప్ దగ్గర. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్తో నీట్గా కరువు తిప్పుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఎంత వచ్చింది చూడండి, ఫైవ్ పాయింట్ సిక్స్ వచ్చింది. ఓకేనా? షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి చూసుకోండి. నాకైతే కొద్దిగా అటు ఇటు అవుతుంది, ఒకసారి నేను చెక్ చేస్తాను అంతా కరెక్ట్గా ఉందో లేదో. చెస్ట్ అయితే కరెక్ట్గానే ఉంది, ఎయిట్ పాయింట్ సిక్స్, పైన ఫైవ్ పాయింట్ సిక్స్ వచ్చింది, కింద ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చేసింది. ఒక గీత ఎక్కువ వచ్చింది. సరే, ఒక గీతలో ఏముంది అనుకుంటే పర్లేదులేండి, అయినా మీకు చూపిస్తున్నాం కాబట్టి పర్ఫెక్ట్గా చూపించాలి కదా. ఇప్పుడు షేప్ అనేది ఇలా తిప్పేశాను, ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. ఇలా కరెక్ట్గా చూసేసుకుంటే ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది అనమాట. నడుము లూజు అందుకంటే ముందు ఇక్కడ నెక్ మార్కింగ్ వేసేద్దాం. మూడు ఇంచులకు మార్కింగ్ వేసాం కదా, స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు నడుము లూజు డాట్తో కలిపి ఎనిమిది పావు, డాట్తో కలిపి ఎనిమిది పావు మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, అయిపోతుంది. అంతేనండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని ఇక చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేయండి. ఒకసారి మళ్ళీ క్రాస్ చెక్ చేస్తున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదా అని. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు అనమాట ఇది. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఇక్కడ చూసారా, మన లైన్ అనేది పక్క నుంచే కట్ చేయలేదు, లేకపోతే ఆ కొంచెం కూడా ముడతలు వస్తుంది అనమాట. ఆ కొంచెమే కదా అని వదిలేసాం అనుకోండి, ఆ ముడత కనిపించేస్తుంది క్లియర్గా. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు కూర అనేది మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది అవతల వైపుకు ఉండాలి. ఇలా క్రాస్గా వేసేసేయండి. ఇప్పుడు నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే, సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి బ్యాక్ పార్ట్ ఆధారంగా. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి, పక్కన పెట్టేద్దాం.
అయిపోయిందండి. ఇలా నీట్గా ఎల్ షేప్ అయితే మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా తెలియాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చులతో కలిపి ట్వెల్వ్ పాయింట్ సెవెన్ పాతకు పదమూడు ఇంచులు వచ్చింది. నేను ఎలా కొలుచుకోవాలో నేను ప్రీవియస్ వీడియో చెప్పాను, మీకు తెలియకపోతే కింద ఎండ్ స్క్రీన్లు ఇస్తాను చూడండి. ఇలా లైన్ వేసేసేయండి. తర్వాత నెక్ డీప్ అండి, పైన ఫస్ట్ లైన్ నుంచి కొలుచుకోవాలన్నమాట ఆరు పావుకి, ఓకేనా. ఈ సైడ్ జాయింట్ వైపుకి ఒక కింద నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకుని పక్కన పెట్టుకోండి, ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు చూడండి, పైన ఫస్ట్ లైన్ నుంచి ఆరు పావుకి మార్కింగ్ వేసుకుంటున్నాను, ఆరు పావుకి, ఓకేనా. ఇలా స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. కొంచెం ఇలా క్రాస్ తీసుకుంటే నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలా క్రాస్ తీసుకుంటే కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్ దగ్గర నుంచి ఫోర్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకున్నాను. ఎందుకు వేసుకున్నాను అంటే నేను కొలుచుకున్నాను ఆల్రెడీ. మన వైపు నుంచి రెండు పావు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్, ఇది కూడా నేను కొలుచుకునే నేను రాసి పెట్టుకున్నాను. హైట్ వచ్చేసి ఒక గీత తక్కువ మూడు ఇంచులు అనమాట, ఓకేనా. మెయిన్ డాట్ హైట్ వచ్చేసి ఒక గీత తక్కువ మూడు ఇంచులు. ఇది అయిపోయింది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండిట్ని బ్యాలెన్స్ చేస్తూ ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇక్కడ రెండున్నరకి మార్కింగ్ వేసాం కదా సైడ్కి, అలా క్రాస్ ఇచ్చేసి ఇక్కడ షేప్ ఇచ్చేయాలన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉందో, చూడగానే మీకు అర్థమైపోతుందండి ఎంత బాగా వచ్చిందో మార్కింగ్ అనేది. మార్కింగ్ బాగా వచ్చిందంటే ఆటోమేటిక్గా ఫిట్టింగ్ బాగా వచ్చేసినట్టే, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఎవరైనా సరే మీ దగ్గరికి వచ్చి నాకు ఆ బ్లౌజ్ కావాలి సిస్టర్, మీరు నోట్ చేసేసుకుని నాకు ఇచ్చేయండి బ్లౌజ్ అంటే మీరు ఖచ్చితంగా ఈ మెథడ్ ఫాలో అవ్వండి, మంచి ఫిట్టింగ్ వచ్చేస్తుంది, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. చూసారా, చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇక్కడ. అయిపోయింది. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. అయిపోయిన తర్వాత ఇక్కడ నాకు మిగిలిన క్లాత్ ఇదండి. నా మెథడ్లో కట్ చేసి ఈ క్లాత్ మిగులుతుంది మీకు. కూర ఉన్న క్లాత్ని తీసేసి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసుకుని ఎల్ స్కేల్ తీసుకోండి. ఇక్కడ వంపులు వంపులుగా ఉంది, ఒక చోట ఎత్తుగా ఒక చోట స్ట్రేట్గా ఉంది కదా. ఎల్ స్కేల్ తీసుకుంటే మీకు లైన్ అనేది వచ్చేస్తుంది అనమాట. స్ట్రేట్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ కట్ చేయాలి కదా. కట్ చేసే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది ఏంటి అనేది చూసుకోవాలన్నమాట. అప్పుడే మీకు హెచ్చు తగులు రాదు.
ఇలాగా ఒక పావు ఇంచు పైకి వదిలేయండి. టేప్ ఉంది కదా, టేప్లోంచి ఒక పావు ఇంచు పైకి టేప్ని వదిలేసుకుని చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మన కింద ఆల్రెడీ ఖర్చులతోటే మనం చూసుకుంటున్నాం, పైన ఖర్చులు వదిలేస్తున్నాం. టూ పాయింట్ సెవెన్ వచ్చింది. ఇక్కడ కొంచెం నీట్గా రాలేదు, ఒకసారి అయితే నేను ఇలా కట్ చేసుకుంటాను. టూ పాయింట్ సెవెన్ అయితే వచ్చిందండి సైడ్ జాయింట్. సో మనం సైడ్ జాయింట్ అయితే వేసి చేసుకుందాము. చూడండి, ఇక్కడ టూ పాయింట్ సెవెన్ పొడుగు వచ్చి ఇక్కడ మనకి త్రీ పాయింట్ సిక్స్ అనమాట, ఇక్కడ టూ పాయింట్ నైన్. ఓకేనా? ఇలా షేప్ ఇచ్చేసాను. ఇవన్నీ నేను కొలుచుకున్నానండి. కొలుచుకున్న తర్వాత నేను మీకు చెప్తున్నాను అనమాట ఎలా కొలుచుకోవాలి ఏంటనేది ఆల్రెడీ ఉంది. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు మనం మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు పెద్ద బార్డర్ వచ్చింది కదా, అది హ్యాండ్స్ కింద పెట్టుకోవాలన్నమాట. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత హ్యాండ్స్ పెట్టేసుకుని కట్ చేసేయండి. అయితే చాలామంది అంటూ ఉంటారు కదా, వెనకాల వీపు పార్ట్ సైడ్ చిన్న బార్డర్ వేయచ్చు కదా అని. అది మా ఏరియాలో అడిగితేనే వేయాలి, లేదంటే పెద్ద రచ్చ అయిపోతుంది. సో కాబట్టి మీకు నచ్చితే మీరు వేసుకోండి, మీరు బ్లౌజు మీరు కుట్టుకుంటే, లేదంటే మీ ఏరియాని బట్టి మీరు వేయండి. నేనైతే అసలు వేయను, వాళ్ళు అడిగితేనే. ఇంతవరకు ఒకరు కూడా నన్ను అడగలేదండి వేయమని. వద్దని ముందే చెప్పేస్తారనమాట. చెప్పరు కూడా అసలు, ము వద్దని కూడా చెప్పరు. నేను అడిగితే ముందే భయపడిపోతారు, అమ్మ వద్దు వద్దు అని అంటారనమాట. సో కాబట్టి నేను ఎవరిని అడగను, వాళ్ళు కావాలనుకుంటే వాళ్ళు అడుగుతారు. నాకు ఇప్పుడు వరకు అయితే ఎవరు అడగలేదు వేయమని. సో మీలో చాలామంది అడుగుతున్నారు ఎందుకక్క చిన్న బార్డర్ వేస్ట్ చేస్తున్నారని. ఏరియాని బట్టి ఉంటుందండి, మన ఏరియాలో ఎలాగైతే వాళ్ళు వేసుకుంటున్నారో దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అస్సలు ఎవ్వరు వేసుకోరు చిన్న బార్డర్, అస్సలు వేసుకోరు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో అదేవిధంగా కటింగ్ చేస్తున్నాను. ఇంకా క్లాత్ మిగిలింది చూసారా పక్కన. సో క్లాత్ వేస్ట్ అవ్వకుండా షేప్ బెల్ట్ ఇక్కడ బ్యాక్ పార్ట్ పక్కనే పెట్టుకుని కట్ చేస్తున్నాను. ఆ క్లాత్ దేనికైనా మనకి యూజ్ అవుతుంది. దేనికి యూజ్ అవుతుంది అంటే ఫస్ట్ వాళ్ళకి చెప్తాను కావాలా క్లాత్ అని, వాళ్ళు వద్దనే అంటారు. ఒకసారి వద్దంటే నేను ఏం చేస్తానంటే ఏదైనా వీడియోస్కి అవసరమైతే స్టిచ్చింగ్ చేస్తాను అనమాట. కానీ నాకు ఇప్పుడు దాకా అంత అవసరం రాలేదు. పక్కనైతే పెడతానండి, బాగుంది కదా పట్టు క్లాత్ కదా. అయితే కొంతమంది ఏంటంటే దసరా రోజున వస్తారనమాట నా దగ్గరికి, ఏదైనా చిన్న చిన్న పట్టు పీసెస్ ఉంటే ఇమ్మని, దేవుడికి కట్టడానికి, అంటే నవరాత్రులు ఉంటాయి కదా చీర కట్టడానికి, అప్పుడు నేను ఇస్తానన్నమాట అవి. ఫస్ట్ వీళ్ళని అడుగుతాను, వద్దంటే పక్కన పెడతాను, అప్పుడు ఇస్తాను. రెడ్ కలర్ గ్రీన్ కలర్ ఎక్కువ అడుగుతూ ఉంటారు. చూసారు కదండి ఎంత చక్కగా అయిపోయిందో కటింగ్ అనేది. మీరు కూడా ఇదే మెథడ్లో చేస్తే మాత్రం పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.